భీష్ముడు మా తాత గంగాసుతుండును శరతల్పగతుడాయనే. మా తాత
అయ్యో
గతుడాయనే.
అయ్యో శరతల్పగతుడాయనే.
సోమదత్తుడు యాధి శృంగించి రధికుల పోరాడి మరణించదే.
అయ్యో పోరాడే మరణించదే.
అయ్యో దైవమా!
హలో, అందరూ మరణించిరే.
చిల్ల తరువుల పల్లె చల్లగా మేలిన స్వామికి దయ తప్పగా.
అయ్యో స్వామికి దయ తప్పగా.
అయ్యో స్వామికి దయ తప్పగా.
అయ్యో స్వామికి దయ తప్పగా.
సర్వేశ్వర, నాకు ఏకైక దిక్కు. తిరుపతి వాస్తవ్యులు, స్వగ్రామైనటువంటి తిప్పినాయుడుపల్లి వాస్తవ్యులకు అమరపడినటువంటి మా ప్రియ మిత్రులు, మా స్నేహితులైనటువంటి యుగంధర్ వారు కూడా మాపై కళాభిమానంగా 200 రూపాయలు కానుకలు సింగారు యుగంధర్. అదేవిధంగా చంద్రగిరి సమీపం మిట్టపాలెం వాస్తవానికి అమరబడినటువంటి సుబ్రహ్మణ్య రెడ్డి మాపై కళాభిమానంగా 500, భీముని పాత్రధారిపై కళాభిమానంగా 500 రూపాయల కానుకలు సింగారు. వారికి వారి కుటుంబ సభ్యుల గురించి ఒకటి మాత్రం చల్లగా రక్షించుగాక.
చెప్తారు చెప్తారు. మహారాజరాజశ్రీ కళాకారుడు కొత్తపల్లి మునిరత్నం గారి కుమారుడు, కీర్తిశేషులు, ఉత్తమ ఉపాధ్యాయులు, ప్రముఖ కళాకారుడు కొత్తపల్లి ఆనందరావు గారి ఆత్మశాంతి కొరకు తండ్రి 500 రూపాయలు ఈ దుర్యోధన వధ కార్యక్రమమునకు కానుకలుగా వసంగినారు.
అదేవిధంగా కళాకారుడు కొత్తపల్లి మునిరత్నం గారి కుమారుడు కీర్తిశేషులు ఉత్తమ ఉపాధ్యాయ ప్రముఖ కళాకారుడు కొత్తపల్లి ఆనందరావు గారి ఆత్మశాంతి కొరకు తండ్రి గారు 500 రూపాయలు కానుకలుగా వసంగినారు ఈ దుర్యోధనవధ కార్యక్రమమునకు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మశాంతికి గాను ఎర్రమరాజుపల్లె అత్తూరు పెద్దరెడ్డి కుమారుడు గుంటిరెడ్డి గారు 300 రూపాయలు కానుకలుగా వసంగినారు దుర్యోధన వధకు. అదేవిధంగా సర్పంచ్ వెంకటముని పచ్చికాపల్లం వాస్తవ్యులు 500 రూపాయలు కానుకలుగా వసంగినారు దుర్యోధన వధకు. అనుప్పల్లె గ్రామ వాస్తవ్యులు ఫిజిక్స్ నాగరాజు కళాకారుడు కిరణ్ గారికి దుర్యోధన పాత్ర ధరించినటువంటి కిరణ్ గారిని అభినందిస్తూ 100 రూపాయలు కానుకలుగా వసంగినారు. వారికి ఆ సర్వేశ్వరుడు భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా రక్షించాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా బండి మీద పెద్దప్ప గారు కళాకారులకు గాను 50 రూపాయలు సమర్పించుకున్నారు. అదేవిధంగా కీర్తి శేషులు నరసింహులు లక్కలాంపల్లి వారి కుమారుడైనటువంటి గిరి గారు కళాకారులకు 50 రూపాయలు సమర్పించుకున్నారు. చిన్నపోటు గ్రామవాస్తవులు రమేష్ రెడ్డి గుడికి 1120 రూపాయలు సమర్పించుకున్నారు. కిరణ్కి 50 రూపాయలు సమర్పించుకున్నారు. అదేవిధంగా స్వామి సౌరెడ్డి గణేష్ రెడ్డి సన్నా మురుగారెడ్డి పచ్చికాపలం గ్రామవాస్తవులు గుడికాను 10,116 సమర్పించుకున్నారు. అదేవిధంగా పచ్చికాపలం ఆర్టీసీ డ్రైవర్ చంద్ర వాళ్ళ తల్లి జ్ఞాపకార్థం ఆత్మశాంతి కోరుకుంటూ 100 రూపాయలు గుడికి సమర్పించుకున్నారు. అదేవిధంగా దామరకుప్పం కృష్ణబాయుడు గుడికి గాను 50 రూపాయలు, ఆట వాళ్లకు 100 రూపాయలు. ఈశ్వర్ కళాకారుడు ఈ విధంగా గుడికి 50 రూపాయలు, ఆట వాళ్ళకు 100 రూపాయలు సమర్పించుకున్నారు.
చిట్టత్తూరు వాసులైనటువంటి వాసు చిట్టత్తూరు వాసులు వాసు జ్ఞాపకార్థంగా కుమార్తె అయినటువంటి భారత 2 రూపాయలు, కొత్త మీద వాస్తులైనటువంటి రోశయ్య జ్ఞాపకార్థంగా తల్లిదానైనటువంటి లక్ష్మణ 2 రూపాయలు.
చిన్నపోటు వెంకటరెడ్డి గుడికి గాను 200 రూపాయలు సమర్పించుకున్నారు. గుండుపల్లి చెంగల్రాయలు కొమరగుంట హెచ్డబ్ల్యూ, గుండుపల్లి చెంగల్రాయలు కొమరగుంట హెచ్డబ్ల్యూ వారు గుడికాను 210 రూపాయలు సమర్పించుకున్నారు. అదేవిధంగా why Paradesh Reddy కీర్తి శేషులు why Paradesh Reddy why సిద్ధమ్మల ఆత్మశాంతికి గాను సుబ్రహ్మణ్యం రెడ్డి లోకేషులు సింగపూర్ ఆట వాళ్ళకి 50 రూపాయలు సమర్పించుకున్నారు. అదేవిధంగా చిన్నపోటు జైలు కోటిరెడ్డి కృష్ణారెడ్డి గుడికి గాను 100 రూపాయలు సమర్పించుకున్నారు. వీరందరికీ ఆది గట్టేశ్వరి ద్రౌపది మాత ఆయురారోగ్య భోగభాగ్యములు సర్వదా రక్షించుగాక.
ఈరోజు దాన వీర శూరకర్ణ గ్రూప్ వారు అన్నదాన కార్యక్రమం. ఈ రోజు దాన వీర శూరకర్ణ గ్రూప్ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. పెద్దపోడిచేను పున్నూరు కృష్ణారెడ్డి కుమారుడు పి నాగరాజరెడ్డి, నాగార్జున రెడ్డి, పి కుమారస్వామి రెడ్డి ఇరువురును కలిసి గుడికాను 516 రూపాయలు, కళాకారులకు 101 రూపాయలు సమర్పించుకున్నారు.
దాన్ని వదిలేయా, అది పడిపోతుంది, వదిలు. దాన్ని పట్టుకోకూడదు, పట్టుకోకూడదు దాన్ని. మరే పట్టుకోకూడదు, అది పడిపోతుంది మళ్ళీ లాగితే.
ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి ఉభయదాతలుగా ఏర్పడినటువంటి వారు దానవీర శూర కర్ణ గ్రూప్ వారు వేపరెడ్డి ఆశీష్ రెడ్డి గారు.